రాష్ట్ర కాంగ్రెస్ పీసీసీ ప్రెసిడెంట్గా కష్టపడే వారికి స్థానం కల్పించాలంటూ చిత్తూరు జిల్లాకు చెందిన కాంగ్రెస్ సీనియర్ నాయకురాలు డిమాండ్ చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం మీడియా సమావేశంలో సునీల, సెక్రటరీలు సుభాషిణి, మంగశ్రీ, దీపులు ఈ మేరకు కాంగ్రెస్ జాతీయ అధిష్టానాన్ని కోరారు. రాహుల్ గాంధీ జోడో యాత్ర ఫలితంగా దేశంలో అధిక స్థానాలు విజయం సాధించగలిగారని తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పగ్గాలు పట్టే సరైన లీడర్లు లేరని ఆవేదన వ్యక్తం చేశారు. అందుకే ఏపీలో కాంగ్రెస్ కుంటుబడిందన్నారు. ఎన్నికల్లో ఈవీఎంల స్థానంలో పాత పద్ధతి బ్యాలెట్ పేపర్ల ద్వారా ఎన్నికలు జరిగేలా నిర్ణయం తీసుకోవాలన్నారు. బీజేపీ పాలన వస్తే రాజ్యాంగాన్ని తిరగరాస్తారని, అలాగే గాంధీ నెహ్రూల సిద్ధాంతాలకు చరమగీతం పాడతారని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కూటమి పార్టీల ప్రముఖులు చంద్రబాబు, పవన్ కళ్యాణ్లకు ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు.
రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో మాకు ఇండియా కూటమిలో రాహుల్ గాంధీ గారు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ల కన్నా రెండు వేల ఇరవై నాలుగులో బ్రహ్మాండమైనటువంటి మెజారిటీతో ఆయన సీట్లు మేము కాంగ్రెస్ పార్టీ పొందగలిగాము. సో దీనికంతా కారణం కూడా రాహుల్ గాంధీ గారు చేసినటువంటి జోడో యాత్ర. ఆయన ప్రజల్లోకి నిరంకుశంగా కష్టపడ్డాడు, రెస్ట్లెస్గా కష్టపడి తిరిగి కాంగ్రెస్ పార్టీ కోసం దేశమంతా కూడా ఆయన ఆ పక్క నార్త్లో అంతా కూడా బాగా తిరిగి ఒక రకంగా దేశమంతా కూడా సౌత్లో కూడా వచ్చారు. కాబట్టి నార్త్లో మంచి మెజారిటీ తీసుకొచ్చినందుకు మొట్టమొదటిసారిగా మా నాయకుడు రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారి కుటుంబానికి నా హృదయపూర్వక అభినందనలు అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ జిల్లా నాయకురాలిగా ఈరోజు ఈ రెండు I mean ఇది మన తెలుగుదేశము చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా మంచి మెజారిటీతో వాళ్ళు ఈరోజు రాష్ట్రాన్ని అధిగమించారు. వారికి కూడా కంగ్రాచులేషన్స్. కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో చతికిల పడిన దానికి కూడా బాధపడుతున్నాము. దానికి కారణం కూడా మా నాయకులే అనేది మేము బాధపడుతున్నాము.